మరంతే నువ్వు చెప్తావా? నెక్స్ట్ నువ్వు లైన్లోకి రా.
వచ్చే
చెప్పు.
My name is Ani.
నువ్వు చెప్పేస్తారా?
I'm study first year.
సిడిపి
Chidipi Hani. I'm studying first year.
అప్పుడు చెప్పు.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చికగల చోట్ల నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతిగల జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. గాఢ గాఢాంధకారములో నేను సంచరించుచున్నాను.
ఏ
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చికగల చోట్ల నన్ను పరుండ చేస్తున్నాడు. శాంతిగల మధ్య నన్ను నడిపించుతున్నాడు. ఏ ఏ భయం నాకు భయపడను. నేను నాకు
నాలుగు సార్లు చెప్తాడు. చెప్పాలమ్మా, కూర్చోయాలి.
నానా
My name is Chidipi Bhargav. I'm study intermediate first year.
దగ్గర దగ్గర పెట్టుకున్నా.
అటు తర్వాత యూదుల పండగ ఒకటి వచ్చిన కనుక యేసు యెరూషలేముకు వెళ్ళెను. యెరూషలేము ద్వారములో హెబ్రీ భాషలో బేతెస్ద అనునది ఒక కోనేరు కలదు. దానికి ఐదు మండపాలు కలవు.
ఫీలండియా
యోహాను సువార్త ఐదో అధ్యాయం ఒకటి నుంచి మూడు.
చెప్పాలి, ఆయాసం వచ్చింది పిల్లాడికి. దగ్గరే దగ్గర
My name is Chidipi Lucky. My name is Chidipi Lucky Babu. I'm study ninth class. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు వెళ్ళాను కనుక తన
వాడు అక్కడే ఉన్నాడు ఏంటి?
అజిత్ రానా
కుమారుడు కుమారుని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలం లేనందున పశువుల తొట్టిలో పరుండ చేయను. లూకా సువార్త రెండవ అధ్యాయం ఆరు ఏడు.
చదవండి. దా దా జాగ్రత్త అజిత్.
రే తాత
My name is Mahidhar Chidipi Mahidhar. I'm studying tenth class.
రే లక్కీ
ఆ దేశంలో కొంతమంది గొర్రెల కాపరులు రాత్రి పొలంలో ఉండి రాత్రి వేళ రాత్రి వేళ గొర్రెలు కాచుకుని చుండిరి గొర్రెలు కాచుకుని చుండిరి. ప్రభు దూత అప్పుడు అక్కడ వచ్చి నిలిచెను. ప్రభు
చెప్పు.
ప్రభు వారి వద్దకు వచ్చి నిలుచుట వలన దూత మహిమ వలన ప్రకటించడం వలన వారు మికిలి భయపడిరి.
కొత్త బైబిల్ రాయకండిరా, ఉన్న బైబిల్ చదువుకుందా.
చదవండి అమ్మా, మర్చిపోయాను. కంటిన్యూ కదా.
My name is Kukurubadi Siddhu. I study ninth class.
అర్జున్ నాన్న కొంచెం పైకెత్తు కళ్ళు. మళ్ళీ చెప్పోసారి.
My my name is Kukurubadi Siddhu. I study ninth class. నేను చెప్పబోయే వాక్యం లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి వచ్చిన. ఆరో నెలలో గాబ్రియేలు దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడిన కన్యక పేరు మరియ.
అజిత్ వచ్చాడా
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయప్రాప్తురాలా, నీకు శుభం, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పి నీ శుభవచనం. ఆమె ఆ మాటలకు బహుగా తొందరపడి శుభవచనం ఏమిటని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అనే పేరు పెట్టెదవు. Thank you.
అమ్మా? కుక్కరపాడు చదవడయా? పేరు చెప్పయా?
Okay, right. My name is H Manoj Kumar. I am
T D P.
పేరు పూర్తి చెప్పురానా?
My name is Chidipi Manoj Kumar. I am study degree first year. కొండల తట్టు నా కన్నులుచున్నాను. నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చింది? యెహోవా నాకు సహాయం.
కొండల తట్టు నా కళ్ళు ఎత్తున్నా అది ఇంగ్లీష్లో చెప్తున్నాడు ఏంటి అనుకున్నాడు.
నవ్వులాడుగా చెప్పయ్యా.
కొండల తట్టు నాకు అందిస్తున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా నాకు సహాయం కలిగెను. ఆయన భూమి ఆకాశం సృష్టించెను. ఆయన నీ ప్రాణం కా- ఆయన నీ ప్రాణం కాపాడును. ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలేదు నేను కాపాడు.
చదవండి అయ్యా.
My name is Michael. I'm studying tenth class. My name is Saluru Michael. I'm studying tenth class. దుష్టుల ఆలోచన నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు.
అజిత్ రా రా.
అతడు నీటి కాలువల యారు నాటబడి ఆకువాడక తన కాలమందు ఫలించే చెట్టు వలె నుండును. దుష్టులు అలాగనుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుండును. కాబట్టి న్యాయ విమర్శలో నీతిమంతులను దుష్టు పాపులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. దుష్టులు అలాగనుండగా దుష్టు అలాగనుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుండును. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను పాప నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనముకు నడుపును.
చదవండి అందరూ. చెప్పు, పేరు చెప్పు. చదవండి అయ్యా. నాన్న నింపేసి రానా దయ. చెప్పయ్యా, చెప్పాలమ్మా.
నా పేరు Chidipi Karthikeya. My name is Chidipi Karthikeya. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడు, నీ నీకు మేలు కలుగును. నీ బా నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష చెట్టు వలె ఉందును. నీ భోజనం పళ్ళ చెట్టు, నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. కీర్తనలో నూట ఇరవై అధ్యాయం మూడు వచనాలు, నూట ఇరవై ఎనిమిదో అధ్యాయం మూడు వచనాలు.
నూట ఇరవై ఎనిమిది. చదవండి అయ్యా. పేరు చెప్తారా?
My name is Chidipi Praise.
I am Chidipi Gifty.
సామెతలు మూడో అధ్యాయం ఒకటో వచనం.
నా కుమారుడా, నా ఉపదేశములను మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము.
కుమారుడా, నా ఉపదేశములు మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. రెండో వచనము. అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడిచే సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును.
అవి నీవు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును.
మూడో వచనం. దయను సత్యమును నీవు ఎన్నడూ నిన్ను విడిచిపెట్టపోనీయకుము.
నేను సత్యమును
వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని రాసుకొనుము. నాలుగవ వచనము. అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనొంది మంచివాడని అనిపించుకొందువు. ఐదవ వచనం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకయించుము. ఆరో వచనము. నీ ప్రవర్తన అంతటిలో ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
అధికారము
ఏడవ వచనము. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. ఎనిమిదవ వచనము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. తొమ్మిదవ వచనము. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. పదవ వచనము.
నీ కొట్లలో ధాన్యము
సమృద్ధిగా నుండును, నీ గానుగలలో నుండి కొత్త ద్రాక్షారసము పైకి పొర్లి పారును.
చదవండి అమ్మా, ఇది కంఠవాక్యం చెప్పే విధానం. వీళ్ళిద్దరు కూడా తెలుసు కదా. మేహల్గంజ్ గారు మనంలో కేరళలో చదువుతున్నారు, ఒక ఆయన ఇంజనీరింగ్, ఒక ఆయన టెన్త్ చదువుతున్నారు. రైట్, దాని చదువు చెప్పాను. అజిత్ రా, ఒక నిమిషం కూర్చో. నువ్వు కూడా ఒకసారి వచ్చి అయిపోద్ది. వచ్చి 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 అయిపోద్ది. దా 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 వచ్చే ఒక నిమిషం వచ్చేయి, పిల్లలు నుంచో నీకోసం. దా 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 వచ్చే ఒక నిమిషం. ఒక్కడే ఉన్నాడు, వెయిట్ చేస్తున్నాడు. దా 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 మరి ఒక్కడే వెయిట్ చేయాలి కదా, బాగోదు. దా నుంచో ఒకసారి మధ్యలో అక్కడిపోతాను. నువ్వు చెప్పాను, ఇప్పుడు చెప్పు చెప్పు చెప్పు, లేట్ అవుతుంది.
My name is Gandibam Pradeep.
Mike ఇచ్చి చెప్పు అన్నమాట. నువ్వు చెప్పు.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడిచేవారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య
అమ్మా మాట్లాడకండి.
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు కలిగి యెహోవా యెహోవా ఇలా యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగ ఆశీర్వదింపబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలం అంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలీయుల మీద సమాధానము నుండును. కీర్తన నూట అరవై ఎనిమిది అధ్యాయం ఒకటి నుంచి ఆరు.
చదవండి అందరూ. దాను చూసే సెల్ ఫోన్ ఉందా? చెప్పు. దేవుడు కృష్ణుడు పుట్టాలి అని చెప్పు. చెప్పు, అదే చెప్పున్నానా? చెప్పాల్సిందే.
బైక్ కూడా సహకరించట్లేదు నీకు.
పేరు చెప్పు ముందు.
ఒరేయ్, నువ్వు సిగ్గుపడకురా, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
హలో, నా పేరు అజిత్ కుమార్. ఓకే ఓకే వసంతాటి అజిత్ కుమార్. మా ఆయన పేరు లక్ష్మి.
చదవండి అందరూ ఒకసారి.